శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు గోడ పత్రికలు ఆవిష్కరణ. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు వైభవంగా నిర్వహించనున్నట్లు టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం అన్నారు. శుక్రవారం అప్లాయగుంటలో బ్రహ్మోత్సవాలు కరపత్రికలను జేఈఓ ఆవిష్కరించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయమైన అప్పలాయగుంటలో వెలిసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఘనంగా జరగనున్నాయి. శుక్రవారం అప్పలాయగుంట ఆలయంలో జేఈఓ వీరబ్రహ్మం, ప్రధాన అర్చకులు, అధికారులు బ్రహ్మోత్సవాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేడవ తేదీ ఉదయం ధ్వజారోహణంతో ప్రారంభమై సాయంత్రం పెద్ద శేష వాహనం, పద్దెనిమిదవ తేదీ ఉదయం చిన్న శేష వాహనం, సాయంత్రం హంస వాహనం, పంతొమ్మిదవ తేదీ ఉదయం సింహవాహనం, సాయంత్రం ముత్యపు పందిరి వాహనం, ఇరవైన ఉదయం కల్పవృక్ష వాహనం, సాయంత్రం కళ్యాణోత్సవం సర్వభూపాల వాహనం, ఇరవై ఒకటిన ఉదయం మోహిని అవతారం, సాయంత్రం గరుడ వాహనం, ఇరవై రెండున ఉదయం హనుమంత వాహనం, సాయంత్రం గజ వాహనం, ఇరవై మూడవ తేదీ ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం, ఇరవై నాలుగు ఉదయం రథోత్సవం, సాయంత్రం అశ్వవాహనం, ఇరవై ఐదవ తేదీ ఉదయం చక్రస్నానం, సాయంత్రం ధ్వజావరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగిస్తాయని తెలియజేశారు. కావున భక్తులందరూ విచ్చేసి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నామని తెలియజేశారు.
పైకి రావాలి. అట్లా.
కళ్యాణోత్సవం సార్.
అలాగే.
అవును సార్.
ఓకే సార్, అలాగే
మేడం మీరు తప్పకుండా.
అలాగే. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అప్పలాయగుంట చాలా ప్రాముఖ్యమైన టెంపుల్. ఆ టెంపుల్కి సంబంధించి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు జరుగుతాయి. టీటీడీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను అత్యంత వైభవంగా గతంతో కంటే ఎక్కువగా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్తో కూడా ఆ టెంపుల్కి సంబంధించిన డిప్యూటీ ఈఓ చక్కగా కోఆర్డినేట్ చేసుకుని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో పదిహేడవ తేదీన ధ్వజారోహణంతో ప్రారంభమవుతుంది. అత్యంత ముఖ్యమైనది ఇరవై ఒకటో తేదీ గరుడ సేవ. మార్నింగ్, ఈవినింగ్ వాహన సేవలు ఉంటాయి. సో భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా రావడం కోసము బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదాలు పొందాల్సిందిగా కోరడం ఎందుకు. ఓం నమో వెంకటేశాయ.
వాళ్ళని రాధాకి பார்த்தா ஏவிஎஸ் நான் இருக்கேன்ல. அப்புறம் நாளைக்கு நான் தான் போனேன். சொல்லிட்டேன், கேகே உள்ள உட்கார வை.
స్వామి స్టిక్కరింగ్ తీసా తీసానా?
ஹலோ. అంతే.